డేట్ రాలేదని మాట చెప్పింది. ఆ రోజు డైరెక్ట్ ఇంటికి వచ్చా, మాట్లాడదాం డైరెక్ట్గా. జేమ్స్ అన్న వచ్చాడు, అది కూడా ఉంది రికార్డు. అన్న దయచేసి మన వాళ్ళతో చెప్పొద్దన్న, అసలు ఎట్లా జరిగిందని కూడా చెప్పొద్దన్న అంటే, అసలు ఎంత నన్ను నా మీద ఎలిగేషన్ చేసిన ఎలిగేషన్ ఏంటి, మామూలు చిన్న విషయం కాదు ఇది. అలా నేను మ్యాటర్లోకి వస్తా. ఈరోజు ఏం చెప్పిందంటే, ఒక అక్క చేత పిలిపించి పుల్లటి దీపలు వస్తున్నాయి అంట, వామిటింగ్స్ అవుతున్నాయి అంట అంది. ఇప్పుడే వెళ్దాం హాస్పిటల్కి, ఇప్పుడే వెళ్దాం హాస్పిటల్, మీ ఆధీనంలోనే యువతాలతో డిపార్ట్మెంట్, ఇప్పుడే వెళ్దాం. పరిస్థితి ఏంది తేలిపోయింది.
అంతే, డిఎన్ఏ టెస్ట్ చేస్తే అయిపోయింది. డిఎన్ఏ టెస్ట్ చేస్తే అయిపోయింది.
నాదే ఇస్తా, వెళ్దాం పండి.
అదే మరి.
వెళ్దాం పండి అన్న.
డిఎన్ఏ టెస్ట్ చేస్తే సమస్య.
అయిపోద్ది.
అన్నా, నేను వామిటింగ్ అన్నాను కానీ అదే నేను చెప్పట్లేదు కదా.
What is the allegation if you have come to
నేను ఏమంటే ఇప్పుడు కుదురుతుందమ్మా.
What allegation?
విన్నారు కదండి, రెండు ఆడియో కాల్స్ మీరు విన్నారు. తర్వాత ఇంకొక ఆడియో కాల్ ఏముంటాయి ఆడియో కాల్ అంటే, మొదటిగా ఈ నంద్యాల తండ్రి సన్నిధి బ్రాంచ్ పాస్టర్ అనే ప్రభు కుమారు ఆ అమ్మాయి చేసిన ఎలిగేషన్కి వాళ్ళ అన్నకు ఫోన్ చేసి, మీ చెల్లెలు నా మీద ఇలా చేసిందన్నా, ఇది న్యాయమా అంటే, అలా తప్పయా, అలా చేయకూడదు, నేను మాట్లాడతాలే, ఒకవేళ అలా ఆశించి చేసి ఉండిద్దేమోలే కానీ నేను చెప్తాలయ్యా అని అన్నాడు ఆయన. ఆల్రెడీ దానికి ముందు ఏం జరిగింది, ఆ వాసు అనే జగన్నాథం వాసు అనే సహోదరుడి దగ్గర, ఆయన కానిస్టేబుల్ హోంగార్డ్ తెలీదు, ఆయన దగ్గర పంచాయతీ జరిగింది. ఆయన ఏమన్నాడు, రండి టెస్ట్ చేయండి అని బాధ్యత పాస్టర్ అన్నాడు. ఆయన పద డిఎన్ఏ చేసి సరిపోద్ది కంటే పద వెళ్దాం పద అని అన్నాడు. వెంటనే ఇప్పుడు ఎవరైతే ఈ మహిమ అనే అమ్మాయి ఉందో ఏమంటుంది, నేను డేట్ ఆగింది లేదు వాంతులైనా కానీ నేను గర్భవతిని చెప్పలేదుగా అంటుంది. మరి ఇది ఇంత జరిగి ఆ అబ్బాయి డినై చేసిన తర్వాత నిజంగా అనుకుందాం, ఇప్పుడు ఈ అమ్మాయి గర్భవతిని చేసి ఒకవేళ అనుకుందాం ఉదాహరణకి, ఇప్పుడు నేను చేయలేదు అని అంటున్నప్పుడు వాసు గారి ముందు ఈ అమ్మాయి కూడా చేయలేదని చెప్పినప్పుడు తర్వాత ఈ అబ్బాయి వచ్చి ఆ గర్భాన్ని తీసిపోయినప్పుడు ఏం చేయాలి? ఎరా బుద్ధి లేనోడా, వాసు గారి ముందేమో ఏం ఎరగని నంగినాసులాగా మాట్లాడేవు, ఇప్పుడు వచ్చి నన్ను గర్భంలో తీసేయమని చెబుతావా అని అప్పుడు చెప్పొద్దు. ఒకసారి వంచినని తెలిసిన తర్వాత ఏమైనా లాజిక్ ఉందా? ఏమైనా ఉందా లాజిక్ అసలుకి?
ఒక్కరావు కూడా ఇందులో లాజిక్ లేదు. కేవలం కేవలం యలమంచిలి యెజెబెలు, విగ్గుకుమారు, విజయ్ బిలాం అనే ఈ జంగారెడ్డిగూడెంలో మూడో వ్యక్తిని కదిలించి పోలీస్ స్టేషన్లో తన్నులు తిన్నా ఈ విగ్గుకుమారు డైరెక్షన్లో కొంతమంది ఉండి అక్కడ ఏది ఇట్లా బ్లాక్మెయిల్ దందాలు దిగే లాయర్లు అన్నారు కదా, ఈ దందా ముఠ అంతా కలిసి చేసిందని ప్రజలందరూ అనుకుంటున్నారు. కాబట్టి మేము విడిచిపెట్టేది లేదని మరొక మాట తెలియజేస్తూ మేము రెండోది ఇంకా కొంచెం చాలా ఉన్నాయండి, అన్నీ వస్తాయి, మొత్తం తీసుకొస్తాం. నాకు కుదరట్లేదు, టైం అయిపోయింది కాబట్టి నేను వేరే చోటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని మీ అందరికీ మరొక మారు నేను తెలియజేస్తున్నాను. ఆ జంగారెడ్డిగూడెం విషయం మీ ముందుకు తీసుకొస్తా. రెండోది పోలీస్ స్టేషన్లో తన్నులు తిన్న విషయం మీ ముందుకు తీసుకొస్తా. మూడవది తన వెంట ఉన్న వాళ్ళ దగ్గర ఎన్ని లక్షలు మోసం చేశాడో, ఎంతమంది అతని మీద కేసులు వేసారో అది చెప్తా. నాలుగోది అక్షయ ఆర్ఫన్ హోమ్ పేరు పెట్టి 40 లక్షల రూపాయలు వసూలు చేశాడు. ఐదవది తను నేను రిచ్ బొచ్చు అని చెప్పుకుంటా, బొచ్చు కాదండి బొచ్చే అని చెప్పుకుంటాడు కదా, తన భార్య పేరు మీద నేను బేదోణ్ణి అని చెప్పేసి 1.5 సెంటున్నర భూమిని ఎలా కాజేశాడో ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లోకి వచ్చి ఇంకొన్ని ఆడియో కాల్స్ నేను చెప్పాను కదా. ఈ అమ్మాయి గతంలో ఏ చర్చిలో ఉందో ఆ చర్చిలో నుండి ఎందుకు వచ్చింది అని ఎవరన్నా అడుగుతారా? అడిగితే సరైన సమాధానం చెప్పగలుగుతారా? రేపు వివాహం అనగా ఈరోజే సంబంధిత వ్యక్తి అత్తకు ఫోన్ చేసి మీ అల్లుడు నన్ను ప్రేమించి నన్ను వాడుకున్నాడు, నన్ను పెళ్లి చేసుకుంటాను నమ్మించాడు, మేమిద్దరం ప్రేమించుకున్నామని చెప్పింది వాస్తవమా కాదా? మా దగ్గరకు వచ్చి అన్నా మేము లక్షల అప్పుల్లో ఉండే, ఇన్ని లక్షల అప్పులు ఉండే, అప్పులు ఇచ్చిన వాళ్ళందరూ అప్పన తీర్చు నా వద్ద వచ్చి పడుకోమని అంటున్నారని చెప్పలేదా? ఇది నేను చెప్పే అవాస్తవం అయితే మేము శాపగ్రస్తులం అవుతాం. ఇది అవాస్తవం, అవాస్తవం అవాస్తవం అని చెప్పి వాళ్ళు శాపగ్రస్తులు ఒప్పుకోమను, ఇది వాస్తవం. తర్వాత మరి నా షాలేం ఫోటో చాలు మా ఇగ్గు కుమార్ చూడండి, చూడండి ఫోటో చూడండి. షాలేమన్న పెద్ద కుమారుడు, రెండవ కుమారుడు మా పాస్టర్ గారు ఎంత మర్యాదగా ఇంట్లో కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు చూడండి. మా పాస్టర్లు కూడా మా పాస్టర్ గారి ముందు కూర్చోరు.
మా బ్రాంచ్ సేవకులు ఎప్పుడు గౌరవప్రదంగా, అంటే వాళ్ళు ఏదో అహంకారం ఉంటారని కాదు, వాళ్ళు అంత మాదిరి తీసుకుంటారు. మా పాస్టర్లు అందరూ, పాస్టర్లు అందరూ పాస్టర్ గారిని పాస్టర్ గారి మాదిరి తీసుకుంటారు. మా పాస్టర్ నాకు తెలిసి ఎప్పుడు మా పాస్టర్ గారితో అలా ఎదురు ఎదురు కూర్చొని మాట్లాడిన సందర్భం లేదు. అలా కూర్చోబెట్టచ్చు. ఆమెను ఎంత గౌరవంగా కూర్చోబెట్టి ఇంట్లో పెట్టారు అమ్మాయిని. ఏమండి, ఎంత గౌరవంగా కూర్చోబెట్టారు. మీరే, నేను చెప్పిన ఫోటో కాదు, మేము క్రియేట్ చేయడానికి అనుకోవడం లేదు, మనం విగ్గు కుమార్ పెట్టిందే చూశారుగా. ఆ 100 కేజీలు బూడిద మొఖాన్ని కొట్టుకున్న మేకప్ కొట్టుకున్న అతనే చెప్పాడు, నేను చెప్పలేదండి. మా వీడియో అతను చూపించింది. ఇంట్లో thanks చెప్తున్నాం మా విగ్గు కుమార్కి మంచి ఫోటోలు చూపించు. అది అసలు అది మేము ఊహించలా. ఎందుకంటే ఆధారాలు ఏం కావాలి చెప్పండి. ఇది కూడా మాకు న్యాయ వ్యవస్థకు పనికి వస్తాయి, ఎవిడెన్స్ కింద కోర్టులో పనికి వస్తాయి. అంటే మేము ఇలా ఉన్నాము, మా దగ్గర రావచ్చు, కానీ రాకుండా వెళ్ళిన దానికి కుట్ర ఉంది అనే దాన్ని మేము చెప్పుకోవచ్చు అని తెలియజేస్తూ మరొక ఎపిసోడ్లో నేను కలుస్తాను. అంతవరకు మీరు వేచి ఉండండి. ఇదంతా జాగ్రత్త దైవజనులారా, దైవజన పిల్లలారా, మినిస్ట్రీ నాయకులారా జాగ్రత్త. పెద్ద కుట్ర జరుగుతుంది. ఈ ఎలమంచిలి యెజెబెలు, విజయ్ బిలాము, విగ్గు కుమారు వ్యక్తి ఇలాంటి, నేను ఈ అమ్మాయి గురించి మాట్లాడుతున్నా, ఇలాంటి ఒక ముఠాన్ని రెడీ చేసుకున్నారు. ఈ ముఠాకి కొంతమంది అడ్వకేట్స్, కొంతమంది వివిధ రకాలుగా ఉండే వాళ్ళందరూ పెద్ద మినిస్ట్రీలను, పెద్ద మినిస్ట్రీ సేవకులను, సేవకుల పిల్లలను ఈ విధముగా పంపించడం, పరిచయాలు ఏర్పాటు చేసి ఫోటోలు దిగటం, దాని మీద బ్లాక్మెయిల్ చేయించి పెద్ద దందా జరుగుతుంది. మీరందరూ జాగ్రత్తగా ఉండండి. అలాగే దైవజనులు ఎవరైనా సరే ఆడవాళ్ళు ఉన్న ఇంటికి వెళ్ళొద్దు. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఒంటరిగా వస్తే రానియొద్దు, పక్కన కూర్చోబెట్టుకోండి నాన్న, సీసీటీవీ అండర్లో ఎప్పుడు ఉండండి అనే విషయాన్ని తెలియజేసి నా మాటలు ముగిస్తున్నాను. సరేనా? చివరిగా మీరు చూడండి, నేను ఒక్కటండి, ఇంక నేనేం చూపించను, నాకు కూడా టైం లేదు. ఇప్పుడు నేను విగ్గు కాదన్నాను కదా, విగ్గు అన్నాను కదా, అతనేమన్నాడు, బొచ్చు లేనోడికి విగ్గు అన్నాడు. నిజంగా నాకు బొచ్చు లేదు కాబట్టి నాకు విగ్గు లేదు, అతనికి బొచ్చు లేదు కాబట్టి విగ్గు పెట్టుకున్నాడు. చూడండి మీరు, ఇప్పుడు నా జుట్టు విగ్గు కాదనో గట్టిగా తనాలి కదా అన్నాడా, ఊరకు పైపు నెట్ట అంటున్నాడు. చూడండి చూడండి, మీరు చూడండి, బహిరంగంగా దొరికాడు. అన్నీ మోసమేనండి. ముఖం నిండా ఒక 100 కిలోలు బూడిద కొట్టుకుంటాడు, మేకప్ కొట్టుకుంటాడు, జుట్టు విగ్గు అన్నీ చూడండి.
కాదు.
విగ్గు కుమార్, వికేఆర్ విగ్గు కుమార్
మెసేజ్లు చేస్తారు, అన్నా మీ జుట్టు విగ్గా అని. నేను అడుగుతున్నాను, నాకు జాషువా డానియల్ లాగా, ఈ బ్రోకర్ జాషువా లాగా బొచ్చులేని గుండు కాదు విగ్గు పెట్టుకోవడానికి. విగ్గు ఎవడ పెట్టుకుంటాడు? నెత్తి మీద బొచ్చు లేనివాడు పెట్టుకుంటాడు విగ్గు.
ఇప్పుడు నేను అదే అంటాను, ఇప్పుడు నేను విగ్గు ఆయన అంటాను నేను, నీకు ఆ బొచ్చు లేదు కాబట్టి విగ్గు పెట్టుకున్నావు, నాకు బొచ్చు లేదని చూపిస్తున్నా, నీకు బొచ్చు లేదు కవర్ చేసుకుంటున్నావు. చూసారా, వాస్తవాలు ఒప్పుకున్నాను. చూసి మా వాడు కరెక్ట్గా ఒప్పుకుంటాడు కొన్నిసార్లు. కంటిన్యూ చూడండి మీరు, ఇది కాదు వాస్తవాలు మనకు తెలిసి జుట్టు లాక్కునే విధానం చూడండి, ఎంత ఫోర్స్గా లాక్కుంటాడో మీరు చూడండి. అంటే ఫోర్స్ అంటే పెద్దగా అనుకున్నారండి, ఓవర్కి ఇట్లా అవుతాడు చూడు.
ఏనా?
ఒకవేళ
చూడండి, ఇప్పుడు చూడండి,
నాది విగ్గు అని అతడు అడిగితే, అతడు అనుకుంటే, అతడు ప్రచారం చేస్తే వచ్చి పీక్కోమనండి.
అదిగో చిన్నగా అన్నాడు చూసారండి. మళ్ళీ మళ్ళీ చిన్నగా అన్నాడు, పెద్దగా అనలేదు. చూడండి, ఊరక పై పైన టచ్ చేశాడు.
నెత్తి మీద బొచ్చు లేనోడు పెట్టుకుంటాడు విగ్గు, అంతేనా? ఒకవేళ నాది విగ్గు అని అతడు అడిగితే, అతడు అనుకుంటే, అతడు ప్రచారం చేస్తే వచ్చి పీక్కోమనండి, పీక్కోమనండి.
చూడండి చిన్నగా, అదిగో చూసారండి, అదిగో అదిగో తెల్లగా కనపడుతుంది చూసారా?
మరలా చెప్తున్నా చూడండి, పీక్కోమనండి,
అదిగో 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 చూడండి క్లోజ్లో, అదిగో అదిగో మీకు ఇప్పుడు పెడతాను చూడండి అచ్చంగా.
వచ్చి పీక్కోమనండి,
అది ఇప్పుడు చూడండి, మీ న్యాయంగా చూడండి, ఇగ్గు షేప్ కనపడుతుందా లేదు చూడండి, మీరు చూడండి. అదిగో అదిగో చూడు ఎట్ట బిగించుకున్నాడు చూసావా? ఆ జుట్టు మొత్తం ఏడదాకా అంటే జుట్టు అంత జుట్టు ఉంటే ఏడదాకా ఉండాలండి, ఏడదాకా ఉండాలి. చూడండి, ఆ జుట్టు కింద పడుకున్నాడు, పైన పడుకున్నాడా? ఆ రౌండ్ చూడండి, మొత్తం తొడిగాడు, అది ఇగ్గు. చూడండి ఇంకా కనపడింది, బాగా క్లియర్ కనపడింది.
పీక్కోమనండి. మరలా చెప్తున్నాను చూడండి,
అదిగో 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 అంతే ఉండి, అంతే ఉండి అబ్బాయి, అంతే ఉండి. చూడండి ఎక్కడ దాకా వెళ్ళింది చూడండి జుట్టు అని. ఏమంటే ఏడన్నా 1 కిలోమీటర్ వెనక్కి వెళ్ళిద్దండి జుట్టు. చూడండి, అది ఖచ్చితంగా విగ్గు షేప్ అన్నమాట. విగ్గు షేప్ కాబట్టి కరెక్ట్ రౌండ్లో ఉంటుంది. చూడండి జుట్టు కరెక్ట్గా అట్టం చూడండి, చిందర విందర లేదు, జుట్టు పై పైగా ఉన్నది కరెక్ట్గా, అది విగ్గులా ఉంది చూడండి. ఇప్పుడు ఇంకా చూడండి,
పీక్కోమనండి వచ్చి. ఇంకెంతకంటే ఏం చెప్పాలి? వాడు అబద్ధాలకు అంతలేదండి. అబద్ధానికి జనకుడు ఉన్నాడు కదా, అపవాదిగాడు, వాడికి తమ్ముళ్ళ కనబడతాడు వీడి అవతారం.
అవును అర్థమవుతుంది
నాకు తెలిసి ఆ అపవాది కన్న పిల్లల్లో ఇక వీడొకడేమో నాకు తెలిసి.
చాలా బా.
అబద్ధాలకు జనకుడు. చూసారుగా, అనుకుంటే నేను ఎలగలగలగ సర్దుకోవాలి,
అదిగో అదిగో పై పైన సర్దుకున్నా చూసారా? అదిగో పై పైన సర్దాడు, ఇంకోటి కనపడుతాడు.
ఇక్కడ ఉండిపోద్దని లేదు.
ఇదిగో చూడండి, అదిగో అదిగో పై పైన అంటున్నాడు చూడండి,
చూసుకోండి, నాది విగ్గు కాదు. ఒరే బ్రోకరు, సర్దుకోవాలి, ఇలా ఎక్కడ ఎక్కడ ఊడిపోద్దని లేదు.
చూడండి అదిగో పై పైన
చూసుకోండి, నాది విగ్గు కాదు. ఒరే బ్రోకరు, నీలాగే నాకు నోరుంది కదని నోటికొచ్చినట్టు వాగాలని నాకు అనిపించడం లేదు. నేను చాలా తగ్గించుకుని బ్రతుకుతున్నాను.
కనపడుతుంది.
నన్ను గనక కదిపావనుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ.
విన్నారు కదండి, ఇక్కడే అర్థమైంది విగ్గు పెట్టుకుని విగ్గు కాదంటున్నాడు. సరేనండి, అందరికీ మరొక మారు దైవాశీస్సులు తెలియజేస్తూ మరొక ఎపిసోడ్తో వస్తాను.